తలకాయల లక్ష్మణరావు అండి. నేను హైదరాబాద్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను 2019లో మాకు తెలిసిన వారి వద్ద నుండి 5 సెంట్లు స్థలము మార్కెట్ యార్డ్ పక్కన 740/1 సర్వే నెంబర్లో కొన్నారు. వాళ్ళు 1988లో కాసాని రామచంద్రరావు గారి ద్వారా దాసరి శ్రీనివాసరావు, దాసరి కోటేశ్వరరావు, దాసరి సూర్యనారాయణ ముగ్గురు కలిసి రామచంద్రరావు గారి దగ్గర కొన్ని ప్లాట్లు వేశారు. వాళ్ళ దగ్గర నుంచి కాకుమాను ఇందిరాదేవి గారు అని నాకు అమ్మినవారు. వాళ్ళ దగ్గర నుంచి నేను కొన్నానండి. కొని ఫెన్సింగ్ వేసాను. అప్పటి నుంచి నేను వచ్చినప్పుడల్లా, బాపట్ల వచ్చినప్పుడల్లా చూస్తూ వెళ్తూ ఉన్నాను. కానీ మొన్న ఈ మధ్య ఫెన్సింగ్ వేసిన తర్వాత నా పక్క ప్లాట్ వాళ్ళు ఫోన్ చేసి 4 రోజుల క్రితం ఇక్కడ ఈ రాళ్ళన్నీ పడేస్తున్నారండి, ఎవరో పెనుమత్స శివరాజు, ఇంకో అతను పల్లపోతు సీను, ఇంకా రామరాజు అనేవాళ్ళు వచ్చి ఇక్కడ ఎకరం 20 సెంట్లు రామచంద్రరావు గారి దగ్గర నుంచి కొన్నాము మేము, ఏది 2014లో కొన్నామని చెప్తున్నారు. కానీ 1988లోనే ఈ ప్లాట్లు వేసి రిజిస్ట్రేషన్ చేయటం జరిగిందని రామచంద్రరావు గారి అబ్బాయే మాకు స్వయంగా చెప్పాడు. కానీ వీళ్ళు ఇప్పుడు వచ్చి డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మా దగ్గర ఉన్నాయి, మేము ఇప్పుడు అమ్ముకోవాలి అని చెప్పి ఎవరినో ఒకరిని కొనటానికని తీసుకొస్తున్నారు. సో ఈ తీరా మేము ఈ నిన్న వచ్చి అందరూ ప్లాట్ ఓనర్స్ అందరం సమావేశమయ్యి ఈ డాక్యుమెంట్లన్నీ చూపించి వాళ్ళని రమ్మంటే ఒక్కళ్ళు రావట్లేదు, డాక్యుమెంట్స్ పంపించమంటే పంపించట్లేదు. ఇట్లా జరుగుతుందండి ఈ సర్వే నెంబర్స్లో. తమరు అధికారులు దయించి మా యందు దయించి నాతో పాటు ఇక్కడ ఎల్ఐసిలో చేసేవాళ్ళు, డిప్యూటీ కలెక్టర్లు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ నానా కష్టపడి కొనుక్కున్నాయి ఎప్పుడో లాంగ్ బ్యాక్. అయ్యి ఈ రోజున వీళ్ళు వచ్చి మేము ఎప్పుడో ఎకరం 20 సెంట్లు కొన్నామంటే అది ఎట్లా కుదురుతుందండి? అది 2014, ఇది ఎప్పుడో 80లో వేస్తే వెంచరు 2014లో వచ్చి ఎకరం కొన్నా అంటున్నారు. అది మీరు ఒకసారి దయించి ఇది విచారణ జరిపించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.